ఏ పార్టీలో అయినా కానీ కొన్ని కొన్ని జరుగుతుంటాయి, మనం అనుకోనివి కూడా జరుగుతుంటాయి, కొన్ని మిస్టేక్స్ జరుగుతుంటాయి, కొన్ని అంటే సరిదిద్దుకోలేని తప్పులు కూడా జరుగుతాయి. But we all learn from our experiences, that's what we do. మనం మొదటిసారి అధికారంలోకి వచ్చాము, కొన్ని తెలియకుండా మనకు తెలియకుండా తప్పులు జరిగాయి, మరి ముఖ్యంగా కార్యకర్తల విషయంలో. అది మనం నేర్చుకుంటాం అందులో నుంచి, we learn from that and next time అది జరగకుండా చేస్తాం. అంటే ప్రదీప్ ఒక్కడు ఇంకొకడు కాదు, యాజ్ ఏ యూనిట్ మనమే చేస్తాం, మనం అంతా కలిసి యాజ్ ఏ టీం మనం చేసుకుంటాం దాన్ని. ఏదో మనం చేసుకునేదాన్ని మనమే బయట పెట్టుకొని, లేకపోతే మన పార్టీ నుంచి బయటికి వెళ్ళిపోయి నేను చెప్తే వినలేదు, నువ్వు ఇప్పుడు చెప్తే వినలేదు, నువ్వు బయటకు పోయి చెప్తే వింటారా? వాళ్ళ సొంత అజెండా పెట్టుకుని వాళ్ళ ప్రాపకం కోసము, వాళ్ళ మైలేజ్ కోసము, తుత్తరాగక వాళ్ళ జిలానందం కోసం వాళ్ళు చెప్పుకుంటారు. They are the most idiotic politicians for me, అంటే ఇన్ my opinion. వాళ్ళను నమ్మకండి, చాలా డేంజరస్ పర్సన్స్. ఇప్పుడు మీరు అన్న వీడి గురించి మాట్లాడా వాడి గురించి మాట్లాడామంటే పార్టీలోంచి వెళ్ళిపోయి మనకు శుద్ధులు చెప్పేవాడు ఎవడైనా ఈ కోవలోకి వస్తాడు, వాడు నా దృష్టిలో దరిద్రుడే. అలాగే నీ పార్టీ బాగు కోరి చెప్తున్నా, వాడు మారాలా వీడు మారాలా అని చెప్పి అదే పనిగా రోడ్డు ఎక్కి రచ్చ చేసే వాళ్ళ గురించి కూడా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మనకు తెలుసు పార్టీలో ఎన్ని కష్టాలు ఉంటాయి, ఎన్ని ఇబ్బందులు ఎదురవుతాయి, వాటినన్నింటినీ అధిగమిస్తూ మనం ఎలా ముందుకెళ్ళాలో మనకు తెలుసు. అది చేస్తాం, ఖచ్చితంగా చేస్తాం. ఎందుకంటే మన నాయకుడు మనకు ఆ భరోసాని ఇస్తాడు. అంత మంచి నాయకుడు ఉండడం మన అదృష్టం. చిన్న చిన్నవి వస్తుంటాయి, దారిలో వెళ్ళేటప్పుడు ముళ్ళులు ఉంటాయి, పువ్వులు ఉంటాయి. ఒకసారి ముళ్ళు మీద కాలు పెట్టినప్పుడు బ్లడ్ వస్తుందంటే రెండోసారి పెట్టుకోకుండా మనం జాగ్రత్త తీసుకుంటాం. అదే పనిగా తొక్కుకుంటూ పోతామని కూడా మనం పిచ్చోళ్ళం కాదు. సో బయటికి వెళ్ళి సలహాలు ఇచ్చే కుహనా మేధావుల్ని వాళ్ళ మానాన వాళ్ళని వదిలేయండి. వాళ్ళ గురించి మనము ఓయమ్మా ఇతను పోయినాడు, అఫ్కోర్స్ వాళ్ళు మంచి చేసిండ్రు పార్టీకి, నేను కాదనను, వాళ్ళు చేసినటువంటి కూడా మంచి పనులే. కొంచెం సంయమనం పాటిస్తే మీ టైం వస్తుంది. అది లేకుండా పోయి నేను బయటకు పోయి నీకు సలహాలు ఇస్తాను సూచన, మీ సలహాలు మాకు అవసరం లేదు, మీ బోడి సలహాలు మాకు అవసరం లేదు. అది మాత్రం క్లారిటీ మాకుంది. అది కూడా ఏంది, సలహాలు ఇచ్చేటప్పుడు ఏదో వాళ్ళకి మైలేజ్ వస్తుందని ఇప్పుడు నేను మంచున్న అయిపోతా, నేను గౌతమ్ బుద్ధుని అయిపోతా, లేకపోతే నేను నీతి సూక్తులు చెప్పి ఇంకొక బాబాని అయిపోతున్నాను, ఇంకొకటనో ఇంకొకటనో వాళ్ళు వచ్చేసి మాట్లాడితే అది వాళ్ళ సొంత లాభానికి తప్పితే పార్టీ బాగు కోరి కానే కాదు, కాదు, కాదు. ఈ విషయం మాత్రం మన కార్యకర్తలు గుర్తుపెట్టుకోండి. మన పార్టీని మనం ఎలా తీసుకెళ్లాలో మన పార్టీ పెద్దలు నిర్ణయిస్తారు, మన అధ్యక్షులు వారు నిర్ణయిస్తారు. వాటిని ఫాలో చేయడమే మనం చేయాల్సిన పని. ఎస్, తప్పులు జరుగుతున్నాయా, ఇది నచ్చట్లేదంటే ప్రతినిత్యం పార్టీ పెద్దలకు తెలియజేసే ప్రయత్నం అయితే అది నిరంతరాయంగా జరుగుతూనే ఉంటుంది. మార్పు అనేది కూడా ప్రజలు చూస్తున్నారు. ఆ మార్పు అన్నది మంచిగే జరుగుతుంది. ఆ మార్పు ఏంటన్నది ప్రతి ఒక్క కార్యకర్తకి వాళ్ళు ఫీల్ అయ్యేలాగా చేయగలిగే కెపాసిటీ మనకుంది. ఆ బాధ్యతను కూడా మనం అందరం నెత్తికెత్తుకుని మనం సక్రమంగా నిర్వర్తిద్దాం. బయటికి వెళ్ళిన వాళ్ళకు ఆల్ the best చెప్దాం. నేను ఇంకొక పార్టీలోకి పోతున్నా, ఇంకొక దాంట్లోకి పోతున్నా, ఇంకోటి చేసుకుంటున్నా అనుకునే వాళ్ళకు ఆల్ the best. మా పార్టీ గురించి మాట్లాడొద్దు, మీరు మాట్లాడొద్దు, మాకు అవసరం లేదు. All the best.